లేడీస్కు గర్భాశయ cancer నుంచి కాపాడడం కోసం ఒక వ్యాక్సిన్ అయితే తీసుకుని వస్తుంది. హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫిబ్రవరి 4 ఈరోజు ప్రపంచ cancer దినోత్సవము. cancer అనేది చాలా ప్రమాదకరమైనది, ఇది మన అందరికీ తెలిసిందే. ఇది ట్రీట్మెంట్ కూడా చాలా కష్టము, చాలా ఖర్చుతో కూడుకునే వ్యవహారం కూడా. ఈ cancer బారిన పడే మా ఫ్యామిలీలో కూడా అయితే చనిపోయినారు. మా నాన్నగారు కూడా cancer చనిపోయినారు. అలాగే మా నాయనమ్మ కూడా cancer చనిపోయింది. ఇప్పుడైతే కొన్ని హాస్పిటల్స్ ఫ్రీగా అయితే ట్రీట్మెంట్ చేస్తున్నాయి. బాలకృష్ణ గారి బసవతారక హాస్పిటల్లో ఇలాంటివి కొన్ని ఉన్నాయి. మన ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైనా కావచ్చు, ఈ cancer కూడా ఆరోగ్యశ్రీలో చేర్పించి ఫ్రీ ట్రీట్మెంట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకా మన దేశంలో లేడీస్ కూడా గర్భాశయ cancer చాలా మంది చనిపోతున్నారు. సరైన అవగాహన కూడా ఉండకుండా ఎప్పుడు వస్తుంది ఏందనేది అది కనుక్కోవడం కూడా కొంచెం కష్టంగానే ఉంది. ఏ స్టేజ్లో కనుక్కుంటే రికవర్ చేయొచ్చు అని చెప్పేసి అది కూడా ప్రజలకి అవగాహన కల్పించడం చాలా అవసరము. మన బాలీవుడ్ నటి ఒక ఆమె దీనిపైన అవగాహన కోసమే చనిపోయినట్టుగా డ్రామా ఆడింది. ఆమె చేసింది మంచా రైటా అనేది పక్కన పెడితే ఈ విషయం అయితే అందరికీ చేరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. cancer గురించి అందరు తెలుసుకోవాలి దీని గురించి. ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ లేడీస్కు గర్భాశయ cancer నుంచి కాపాడడం కోసం ఒక వ్యాక్సిన్ అయితే తీసుకుని వస్తుంది. 9 నుంచి 14 సంవత్సరాల వయసు గల వాళ్ళందరికీ ఆ వ్యాక్సినేషన్ అయితే వేయడం జరుగుతుంది. అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఏమనేది తెలియదు ప్రస్తుతానికి. సో అది తెలుసుకున్న తర్వాత డేట్ అయితే రేపు నాకు తెలిసినంత వరకు ఈ రోజే అనౌన్స్ చేయొచ్చు. ఈరోజు cancer దినోత్సవం కాబట్టి అది తెలుసుకొని మన ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో మన ఇంట్లో మన చెల్లెళ్ళు కానీ పిల్లలు కానీ ఉంటారు కదా, వాళ్ళందరికీ వేయించండి. 9 నుంచి 14 సంవత్సరాల వయసు ఉండే వాళ్ళందరికీ ఆ వ్యాక్సినేషన్ చాలా అవసరము. ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా ఇన్ఫెక్షన్ రాకుండా గర్భాశయ cancer నుంచి అది కాపాడుతుంది. సో ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయాలంటే మీరు వీడియోని అయితే లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.